అందరూ కూడా నమస్కారం తెలుపుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారు సహకరించారు తాండూరు ప్రజలు ఒకటే కోరుకుంటా ఉన్నారు వికారాబాద్ తాండూరు రోడ్డు మాకు ఇంటికి ఇవ్వాలంటే కూడా ఇబ్బందికరంగా ఉన్నది ఖచ్చితంగా మేము ఎంబడు ఉంటాం గెలిపిస్తాం నాకు ప్రాముఖ్యత మొట్టమొదటిగా ఈ వికారాబాద్ రోడ్డు చేయాలని చెప్పి ఎక్కడ పోయినా ప్రతి ఇంట్లో ఇదే ఇది మనం ఆన్సర్ పొద్దున జరిగింది మేమందరం కూడా ఆ రోజు ఖచ్చితంగా మీరు మమ్మల్ని ఆశీర్వదించండి తాండూరు రూపురేఖలు తాండూలో ఉన్నటువంటి రోడ్లన్ని కూడా దిశల వారిగా కంప్లీట్ చేస్తామని చెప్పినాం వారికి ఆ రోజు ఏదైతే మాట ఇచ్చినామో వారికి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ రోజు దాదాపు ఇప్పటికే ఆరు వందల కోట్ల రూపాయల వరకు టెండర్స్ ఇప్పటికే అయిపోయినాయి గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో తాండూరులో ఉన్నటువంటి ప్రతి రోడ్ ని కూడా అతి త్వరలోనే ఆల్మోస్ట్ అన్నింటినీ కూడా టెండర్స్ దిశకు దాదాపు ఇక్కడ మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కోట్ల వరకు టెండర్స్ కూడా అయిపోయినాయి ఇంకా మిగతా కూడా టెండర్స్ ప్రాసెస్ లో ఉన్నాయి తాండూరు ఇది ఒకటే రోడ్డు కాకుండా తాండూరులో మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ని కూడా అన్నింటినీ అభివృద్ధి చేసే చేసే విధంగా ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా ప్రయత్నం చేసి నేను చేస్తాను ఈ రోడ్ కూడా మధ్యలో ఎక్కడ కూడా ఇప్పుడు డాక్టర్ సాబ్బ అన్నప్పుడు గతంలో ఒకసారి ఆగింది ఒకసారి చేసి ఉండకుండా ఇది కంప్లీట్ అయినంత వరకు ఖచ్చితంగా వీళ్ళు ఎంబడు ఉండి అధికారులు ఎంబడే కానివ్వండి కాంట్రాక్టర్స్ ఎంపడే కానివ్వండి నిత్యం అన్ని తే నేను గెలిచిన తర్వాత ఈ రోడ్డు మీద దాదాపు ఒక లక్ష కిలోమీటర్లు తిరిగినా నాకు తెలిసి ఎంత సాధక బాధకాలు పడుతున్నాం ఇప్పటికే నాకు బ్యాక్ పెయిన్ కూడా స్టార్ట్ అయింది రోడ్ రోడ్డు నుంచి అయినా నాకైంది ఇంక ఓరు కూడా కావద్దు అనే ఉద్దేశంతో త్వరితగతిన తప్పకుండా రోడ్డుని ఒక మంచి రోడ్డుగా ఒక మోడల్ ఏదో ఆశాభాషిగా చర్చల రోడ్ కాకుండా ఒక్కసారి పనిచేసినా అంటే ఒక పదిహేళ్ల వరకు కూడా ఇబ్బంది లేకుండా దీని ఒక మంచి రోడ్డుగా చేయించుకుంటా చేయించుకుందాం దీంట్లో పాటు దీన్ని అతి త్వరలోనే బోర్ లైన్స్ కు ఇప్పటికే ఎన్హెచ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది అది కూడా మనం త్వరగానే ఈ రోడ్డు దాదాపు జైలాబాద్ వరకు ఎన్హెచ్ రోడ్ లో కన్వర్ట్ చేయబోతున్నాం అది కూడా ఇంకా మంచి రోడ్ చేయకపోతా ఉన్నాం తాండూరులో ఉన్నటువంటి ప్రతి రోడ్ని కూడా ఎంబడే చేయించి కంప్లీట్ చేయించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా తీసుకుని తప్పకుండా ఆ రోజు ప్రజలకు ఏదైతే మాట ఇచ్చినామో ఆ విధంగానే ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చే వారందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు